Welcome to Agmarks. రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుంది. వాటిలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, కిసాన్ కార్డ్, అలాగే ప్రధానమంత్రి Fasal Bima యోజన ముఖ్యమైనవి. ఇప్పటి వరకు Fasal Bima పథకం కరువు, వడగళ్ళు, తుఫాన్లు వంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలకు జరిగే నష్టానికే వర్తించేది. కానీ తాజాగా ఈ పథకంలో జంతువుల దాడి వల్ల పంట నష్టం, అలాగే వరదల కారణంగా పంటలు నీట మునగడం కూడా బీమా పరిధిలోకి తీసుకొచ్చారు. ఈ నిర్ణయాన్ని కేంద్ర మంత్రి Shivraj Singh Chouhan అధికారికంగా ప్రకటించారు. రైతుల విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని ఈ నిర్ణయం 2026-27 ఖరీఫ్ సీజన్ నుంచి అమల్లోకి రానుంది. Fasal Bima యోజన ద్వారా 50కి పైగా పంటలకు బీమా అందుతోంది. దీనివల్ల రైతులకు ఆర్థిక భారం తగ్గి విపత్తుల సమయంలో ఆర్థిక రక్షణ లభిస్తోంది. ఈ పథకంలో ఖరీఫ్ పంటలకు 2% ప్రీమియం, రబీ పంటలకు 1.5% ప్రీమియం, హార్టికల్చర్ పంటలకు 5% ప్రీమియం చెల్లించాలి. భూకంపం, తుఫాను వంటి విపత్తుల్లో పంట నష్టానికి 25% వరకు బీమా లభిస్తుంది. పంటలు పూర్తిగా పెరిగే ముందు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట చెడిపోతే 14 రోజుల్లో పరిహారం అందుతుంది. పంట నష్టాన్ని త్వరగా అంచనా వేసినందుకు satellite data, drone survey, mobile apps వంటి సాంకేతిక పద్ధతులు కూడా అందుబాటులోకి రానున్నాయి. ఈ పథకానికి భూస్వాములు మాత్రమే కాక కౌలు రైతులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందుకోసం సరైన భూ రికార్డులు, కౌలు రైతులైతే రెంటల్ అగ్రిమెంట్ తప్పనిసరిగా ఉండాలి. పంటలు వేసే ముందు అప్లై చేసిన రైతులకే ఈ బీమా వర్తిస్తుంది. Fasal Bima యోజన వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో లేదా బ్యాంకు ఇన్సూరెన్స్ ఆఫీస్ ద్వారా ఆఫ్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఖరీఫ్ సీజన్లో పంటలకు బీమా చేయించుకోవడానికి ఆగస్టు 15 వరకు గడువు ఉంది. రైతులు కేవలం 76 రూపాయల ప్రీమియం చెల్లిస్తే 38,000 వరకు బీమా వర్తిస్తోంది. దీనివల్ల రాష్ట్రంలోని లక్షలాది మంది రైతులు తమ పంటలకు రక్షణ కల్పించుకుంటున్నారు.